లో ఈ ఉద్యోగులకు కీలక సర్వే బాధ్యతలు. సో మనం చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా నగరాలు పట్టణాల్లో, ముఖ్యంగా నగరాలు పట్టణాల్లో ఉద్యోగులకు సంబంధించి మీరు చూసుకున్నట్లయితే ఉద్యోగులు ఇటీవల కాలంలో కొంతమంది వ్యక్తులు చిరు వ్యాపారులు అనేవాళ్ళు వారి వ్యాపారాల గురించి సంబంధించి వారి వ్యాపారాల గురించి
వస్తాను. ఉమ్, ఉమ్.
ఏంటమ్మా ఎక్కడికే ఏ వాష్రూమ్ వెళ్తాను చూడు, వెళ్ళు వెళ్ళు.
క్యాప్ కట్టవా? ఆ? ఇప్పుడే.
సో మనం చూసుకున్నట్లయితే మెప్మా పట్టణ ప్రాథమిక నిర్మూలన సంస్థ మెప్మా రీసోర్స్ పర్సన్లు, సచివాలయ ఉద్యోగులు ఆధ్వర్యంలో ప్రస్తుతం చిరు వ్యాపారుల సర్వే అయితే నిర్వహిస్తున్నారు. ఈ నెలాఖరులోగా ఈ ప్రక్రియ అయితే పూర్తి చేసి వీరందరికీ కార్డులు ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ ఉద్యోగులకు సంబంధించి సర్వే అయితే ఉద్యోగులందరూ కూడా సర్వే అయితే చేస్తూ ఉన్నారన్నమాట. సో ముఖ్యంగా సచివాలయ ఉద్యోగులు, మెప్మా ఉద్యోగులు వీరందరూ కూడా పట్టణ పేదరిక నిర్మూలన సంస్థ సంబంధించి ఉద్యోగులందరూ కూడా సర్వే అయితే చేస్తున్నారు ఏపీలోని ఈ వీధి వ్యాపారులందరినీ కూడా. సో ఇది సర్వే అయితే జరుగుతుంది. ప్రజెంట్ ఉద్యోగులకు సంబంధించి బాధ్యతలు అయితే అప్ చెప్పడం జరిగింది. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.